నచ్చిన అమ్మాయి
ప్రతి ఒక్కరికి బాల్యం అంటే చిన్న వయస్సు, చిన్నతనం, చైల్డ్హుడ్నెస్ ఎంతో అద్భుతమైనది, ఎంతో మధురమైనది, మధురానుభూతిని పంచేది బాల్యం. ఈ బాల్యంలో మన విద్యాభ్యాసానికి ప్రాధాన్యత ఇస్తాం. అందరూ కూడా చక్కగా 4 ఏళ్ళు రాగానే స్కూల్లో జాయిన్ అవుతారు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని బట్టి వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్ళి చదువుకుని పిహెచ్డీలు, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద డాక్టర్స్, ప్రొఫెసర్స్, సైంటిస్టులు, ఇలాగా గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. పునాది గట్టి పునాది వేసుకుంటే చాలు. మనం ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఎంత లోతుగా తవ్వి బలమైన స్ట్రాంగ్ కాంక్రీట్ వేసి స్ట్రాంగ్ ఐరన్ వేసుకుని పునాది తీస్తామంటే ఆ పునాది మీద ఎన్ని వందల అంతస్తులైనా కట్టేసుకోవచ్చు. 40 అంతస్తులు, 50 అంతస్తులు, 100 అంతస్తులైనా లేచిపోతాయి పైకి. కాబట్టి పునాది అనేది బేస్ అనేది చాలా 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 ముఖ్యం. అంటే చిన్న వయసులో సరైన స్కూల్లో చేర్పించకపోయినా, సరైన గురువు దగ్గర చేర్పించకపోయినా వారి జీవితం ప్రశ్నార్థకంగా మారిపోతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ, చిన్న వయసులో తెలియదు, ఆడుతూ పాడుతూ ఉంటారు కాబట్టి తెలియదు. కానీ తల్లిదండ్రులు పట్టించుకుని ఏ స్కూల్ మంచిది, ఎక్కడ టీచర్స్ బాగున్నారు, ఎక్కడ రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎక్కడ పిల్లల్ని ఆదరిస్తున్నారు, ఎక్కడ పిల్లల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళకి విద్య చక్కగా ఎక్కడ చెప్తున్నారు,
అంటే పనులు మీరే పని చెప్తే పని అలా
స్కూల్లో పిల్లల్ని తన పిల్లలుగా భావిస్తూ, సొంతగా భావిస్తూ, ఎంతో ఆప్యాయతగా, చక్కని తెలివితేటలతో, లోకజ్ఞానంతో ఏ గురువు విద్య నేర్పుతున్నాడని తెలుసుకుని చేర్పించడం అనేది చాలా కష్టం ఈ రోజుల్లో. అసలు ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లాగా ఈ స్కూల్స్, బేసిక్ స్టాండర్డ్స్ లేని టీచర్స్, సరైన గుర్తింపు లేని స్కూళ్ళు, ఇట్లాగా అత్యంత హేయమైనటువంటి స్థితిలో ఉన్నాయి ఇవాళ చదువు విద్యా వ్యవస్థ. కానీ ఒకప్పుడు చాలా పటిష్టంగా ఉండేది. ఒక నగరంలో తీసుకుంటే అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో, అత్యున్నతమైనటువంటి విద్యాభ్యాసంతో, విద్యతో గొప్ప గొప్ప ఉపాధ్యాయులు, గొప్ప గొప్ప ప్రొఫెసర్స్, గొప్ప గొప్ప లెక్చరర్స్, అపారమైనటువంటి పండితులైనటువంటి లెక్చరర్స్, టీచర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ యొక్క మేధస్సు ఎంత గొప్పగా ఉండేదంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చెప్పే విధానము, చదువు ఏ విధంగా చెప్తే పిల్లలకి తొందరగా ఎక్కుతుంది, తొందరగా వాళ్ళు ఏ విధంగా గ్రాస్ప్ చేయగలరు, తొందరగా ఇష్టంగా ఎలా చదువుకోగలుగుతారు, ఎలా చెప్పాలి, how to teach అనేది వాళ్ళందరికీ తెలిసి ఉండేది. చాలా చాలా గొప్ప నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు అంటే టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, ఎవరైనా స్థాయిని బట్టి స్కూల్ స్థాయిలో అయితే టీచర్స్ అంటాం, అది కాలేజీ స్థాయిలో అయితే లెక్చరర్స్ అంటాం, యూనివర్సిటీ అయితే ప్రొఫెసర్స్ అంటాం. ఇలాగా ప్రతి స్థాయిలో కూడా గొప్ప గొప్ప ఉపాధ్యాయులు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి విద్య ఉండేది కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం. అదే కాకుండా రెసిడెన్షియల్స్, అలాగే గురుకుల పాఠశాలలాగా ఉండేసి అక్కడే టీచర్లు ఉండిపోయేవాళ్ళు, పిల్లలు కూడా అక్కడే ఉండేవాళ్ళు హాస్టల్స్లో. వాళ్ళని గురుకుల పద్ధతిలో ప్రతి విద్యార్థి మీద శ్రద్ధ పెడుతూ వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని గుర్తించి చక్కని విద్యాభ్యాసం, విద్యా బోధన చేస్తూ వాళ్ళని ఏ సబ్జెక్టు మీద వీళ్ళకి పట్టుంది దాన్ని ఇంకా పైకి తీసుకొస్తూ వాళ్ళని గుర్తించి విద్యార్థుల్ని తెలివితేటలు ఉండి, టాలెంట్స్ ఉండి డబ్బు లేని వాళ్ళు, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉపాధ్యాయులు వాళ్ళ సొంత ఖర్చులు పెట్టి స్కాలర్షిప్స్ ఇప్పించి అలా ఉపాధ్యాయులు విద్యార్థుల్ని వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని గుర్తించి పైకి తీసుకొచ్చి గొప్ప గొప్ప స్థాయిలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మనకందరికీ తెలుసు, అబ్దుల్ కలాం గారు చాలా తక్కువ స్థాయి నుంచి వచ్చారు, చాలా పేదరికం, బహుసంతానం, అటువంటి స్థాయి నుంచి వచ్చి అంబేద్కర్ వాడు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళందరూ సమాజంలో మన మధ్య నుంచే పుట్టారు, మన మధ్య నుంచే వచ్చారు. వాడు ఎక్కడికి వెళ్ళారు? అత్యున్నత స్థాయి, అత్యున్నతం, ఇక దానికి తర్వాత ఇంకేమి లేదు అనేటువంటి గ్రేట్ హైట్స్కి వెళ్ళిపోయారు. అంబేద్కర్ గురించి తెలియని వారు ఎవరున్నారు? ఆయన యొక్క అసలు గొప్పతనం ఏమిటి, ఆయన సాధించినటువంటి, ఆయన చూస్తే అసలు చాలా ఏమిటి, తక్కువ, అతి తక్కువ కులం, అతి తక్కువ స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి శాసించగల స్థాయి. భారత రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగమే మనం ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు. అంటే ఆయన ఎంత గొప్పవాడో చూడండి, ఆయన మేధస్సు ఎంతో చూడండి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే కుల మతాలతో సంబంధం లేదు, పేదరికంతో సంబంధం లేదు, డబ్బు ఉంటేనే విద్య, డబ్బు లేకపోతే విద్య అనే అసలు అవకాశమే లేదు. అలాగే అబ్దుల్ కలాం గారు తక్కువ స్థాయి నుంచి వచ్చారు. వారి ఉపాధ్యాయులు వారి యొక్క తెలివితేటల్ని గుర్తించి ప్రోత్సహించి స్కాలర్షిప్స్ ఇప్పించి రాష్ట్రపతిగా అయ్యారు. రాష్ట్రపతి పెద్ద సైంటిస్ట్ అబ్దుల్ కలాం అంటే అసలు మనకి చాలామందికి దేవుడు ఆయన. ఆయన స్ఫూర్తి చాలా గొప్పది. ఎంత గొప్పదంటే ఎవరెస్ట్ శిఖరం అంత ఉన్నత స్థానం, ఆకాశం అంత ఎత్తుకెదిగిపోయిన వాడు ఆయన. చాలా నిరాడంబరత, అసలు గర్వమే లేదు, ఎప్పుడూ చిరునవ్వు. ఎప్పుడైనా సరే గొప్పవాళ్ళు ఎలా ఉంటారంటే చిరునవ్వుతోనే ఉంటారు ఎప్పుడు, గర్వం ఉండదు, అహంకారం ఉండదు వాళ్ళకి. ఏమీ లేనివాడు మాత్రమే అహంకారం, గర్వంతో ఎగిరిపడుతూ ఉంటారు. అన్నీ ఉన్నవాడు ఎప్పుడు కూడా వినమ్రతతో నిదానంగానే ఉంటాడు, ఏమీ తెలియని వాడిలాగా కనిపిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు చాలా అత్యున్నతంగా ఉంటాయి. సామాన్యంగా ఉండు కానీ ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేయన్నారు గాంధీ గారు. అట్లాగే ఎంత అత్యున్నత స్థానానికి వెళ్ళారో. ఇంకా చాలామంది మహనీయులు ఉన్నారు మనకి, మన సమాజంలోనే మనతో పాటే కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం పుట్టి గొప్ప గొప్ప స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా ఇవాళ నీ విద్యా వ్యవస్థ కొంత ప్రశ్నార్థకంగా మారిపోయింది. అంటే సరైన ఉపాధ్యాయులు లేక, వారికి టాలెంట్స్ లేక, వాళ్ళే సరిగా చదువుకోవడం వాళ్ళకి రాక, ఏదో జీవితం జీవన భృతి కోసం టీచర్లుగా మారి, లెక్చరర్స్గా మారి జీవితాలతో ఆడుకుంటున్నారు విద్యార్థుల జీవితాలతో. చాలామంది చూస్తున్నాం మనం ప్రైవేట్ స్కూల్స్లో, చాలా ప్రైవేట్ స్కూల్స్లో సరిగ్గా టాలెంట్స్ లేని వాళ్ళని కూడా టీచర్స్గా తీసుకుని పిల్లల జీవితాలతో బేసిక్ నాలెడ్జ్ లేకుండా, పునాదులు లేకుండా వాళ్ళని మోసం చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తే భయమేస్తుంది. రేపు వీళ్ళ భవిష్యత్ ఏమిటి? రాబోయే కాలంలో వీళ్ళు గొప్ప సైంటిస్టులు అవుతారు, ఒక గొప్ప డాక్టర్లు అవుతారు, ప్రొఫెసర్స్ అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, శాస్త్రవేత్తలు అవుతారు, సైంటిస్టులు అవుతారు. ఇటువంటి వాళ్ళని భావితరాలకి అందించాలంటే ఉపాధ్యాయుడు అత్యున్నత ప్రమాణాలతో ఉండాలి. వారికి చాలా నిబద్ధత ఉండాలి, సబ్జెక్టు మీద చాలా పట్టు ఉండాలి. అటువంటి వాళ్ళని తీసుకుంటేనే విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి, గొప్ప జీవితాన్ని ఇవ్వగలుగుతారు. రేపు పొద్దున వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత అయ్యో మనం సరైన విద్య నేర్చుకోలేకపోయామే అని ఏడ్చే స్థితికి వెళ్ళకూడదు. ఆహా, మా గురువుగారు మమ్మల్ని గుర్తించి గొప్ప స్థితికి తీసుకెళ్లారు అని పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళకి నమస్కారం చేసి, అయ్యా గురువుగారు మీ వల్ల నేను గొప్ప స్థానంలో ఉన్నాను, గొప్ప స్థాయిలో ఉన్నాను అని నమస్కారం చేస్తే ఆ ఉపాధ్యాయుడు పొందేటువంటి ఆనందం వర్ణనాతీతం. ఆహా, నేను నా జీవితంలో గొప్ప విద్యార్థిని తయారు చేశాను, సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప మేధావిని సమాజానికి అందించాను అని గర్వపడతాడు ఉపాధ్యాయుడు. వాడు విద్యార్థుల నుంచి ఆశించేది ఏమీ ఉండదండి, పైసా కూడా ఉండదు. కానీ తన విద్యనంతా కూడా ఆ విద్యార్థికి బోధించి గొప్పవాడిగా చేసి చాలా ఆనందపడిపోతాడు. వాడి ఆనందం తన ఆనందంగా ఫీల్ అవుతాడు, వాడి విజయం తన విజయంగా భావిస్తాడు ఉపాధ్యాయుడు. కాబట్టి ఉపాధ్యాయుడు అనేవాడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందుకని గురువుని అంటే ఉపాధ్యాయుడు, మన గురువు అంటాం తెలుగులో. గురువు అన్నా ఉపాధ్యాయుడు అన్నా లెక్చరర్ అన్నా ప్రొఫెసర్ అన్నా స్థాయిని బట్టి అన్నీ ఒకటే, అర్థం ఒకటే. విద్య నేర్పేవాడు అని అర్థం, విద్యార్థులను తీర్చిదిద్దేవాడు అని అర్థం. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు కూడా టాలెంట్స్ని, పిల్లల యొక్క టాలెంట్స్ని గుర్తించి గొప్ప స్థాయికి తీసుకెళ్ళగలిగితే వాడి జన్మధన్యం, ఆ ఉపాధ్యాయుడి యొక్క జన్మధన్యం. అటువంటి గురువుల దగ్గర విద్య నేర్చుకున్నటువంటి విద్యార్థుల జన్మధన్యం. వారు మరి 10 మందికి దారి చూపిస్తారు, మరి 10 మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఆ ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు, నేను పలానా గురువు గారి దగ్గర చదువుకున్నాను, ఆయన నన్ను ఎంతో ప్రోత్సహించారు, గొప్ప స్థాయికి తీసుకొచ్చారు, నా దగ్గర డబ్బు లేకపోయినా కూడా ఆయన డబ్బు ఖర్చు పెట్టి స్కాలర్షిప్లు ఇప్పించి నన్ను ఈ స్థానానికి తీసుకొచ్చారని 100 మందికి చెప్తాడు. ఆ 100 మంది యొక్క ఆశీర్వచనం ఉపాధ్యాయుడికి ఉంటుంది. ఇలాగా 100 మంది 1000 మంది అవుతారు. ఇట్లా ఒకరిని ఒకరు ఆదర్శంగా తీసుకుని గొప్ప గొప్ప స్థానానికి వెళ్ళిపోతారు. కేవలం ఎవరి వల్ల అంటే ఉపాధ్యాయుడి వల్లే.
చీకటిలోంచి వెలుగుకు తీసుకెళ్లేవాడు ఉపాధ్యాయుడు. అంటే అజ్ఞానంలోంచి జ్ఞానాన్ని బోధించేవాడు, మంచి దారిని చూపించేవాడు. తల్లిదండ్రులు జన్మనిస్తారు, కానీ జీవితాంతం వాడు బ్రతకడానికి సరైన చక్కని దారి చూపించేది గురువు, ఉపాధ్యాయుడు. కాబట్టి గురువుని గౌరవించాలి. గురువుని గౌరవిస్తే దేవుణ్ణి గౌరవించినట్టే. గురువు సంతోషపడితే వాడికి విద్య అనుకోకుండా అబ్బుతుంది, తొందరగా వచ్చేస్తుంది విద్య. గురువు యొక్క ఆశీర్వచనం బలం అంతటి గొప్పది. గురుదూషణ ఎప్పుడూ చేయకూడదండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ గురువుని తిట్టకూడదు. అది మన పిల్లల తప్పయి ఉండి కూడా గురువుని తిట్టడం అనేది మహాదోషము, పాపము, హేయము. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా విద్యార్థులకి, పిల్లలకి, తమ పిల్లలకి నేర్పాల్సింది ఏంటంటే గురువుని గౌరవించాలి. How to give respect to teachers. ఉపాధ్యాయుడు అంటే అతను చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి చదువుకుని ఆ ఉపాధ్యాయుడి స్థాయికి వెళ్ళాడు, అతనికి ఎంత సబ్జెక్ట్ ఉంది ఆయన దగ్గర, ఆయన దగ్గర ఎంత టాలెంట్ ఉంది, అది గ్రహించుకుని ఎంతో వినమ్రతతో గురువు దగ్గర ఉంటే, శుశ్రూష చేస్తే ఆ గురువు ఆనందపడిపోయి, ఉబ్బి తబ్బిపోయి ఆనందపడిపోయి అతని దగ్గర ఉన్న విద్యనంతా కూడా శిష్యునికి బోధించేసి సంతృప్తి పడి పరమానందాన్ని పొందేస్తాడు. పైస కూడా ఆశించడు. కేవలం అతనికి కావాల్సింది అతని యొక్క విద్యకి వారసుడు, అతని యొక్క జ్ఞానానికి వారసుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాల్య దశ నుంచి కూడా గొప్ప గొప్ప మహనీయుల చరిత్రలు చదవటం, గొప్ప గొప్ప వారిని ఆదర్శంగా తీసుకుని వారు ఎలా గొప్ప స్థాయికి వెళ్ళారు. మనం టీచర్స్ డే అంటున్నాం, మనం ఉపాధ్యాయ దినోత్సవం దేనికి వచ్చిందంటే మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి, అంటే పుట్టినరోజు. ఆయన పుట్టినరోజున మన ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్పవాడు. అతి తక్కువ సామాన్య స్థాయి నుంచి వచ్చి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయుడిగా, లెక్చరర్గా, ప్రొఫెసర్గా ఎదిగి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా వెళ్ళారు. అంటే ఒక ఉపాధ్యాయుడు అనుకుంటే ఏదైనా చేయగలడు, సాధించగలడు అని ఆయన నిరూపించిన మహనీయులు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ప్రాతస్మరణీయులు. అటువంటి వారిని మనం నిద్రలేవంగానే తలుచుకుని నమస్కారం చేసుకుంటే వారంత కాకపోయినా కూడా వారి మార్గంలో నడిస్తే మన జీవితం కూడా చక్కని ఉన్నత మార్గంలోకి వెళ్తుంది, అభ్యున్నతికి వెళ్తుంది, ఆదర్శవంతంగా వెడుతుంది. కాబట్టి మహనీయుల చరిత్రలు చదవాలి, మంచివారిని ఆదర్శంగా తీసుకోవాలి, గొప్పవారిగా ఎదగాలి. ఇదే జీవిత లక్ష్యం కావాలి. ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ప్రథమ లక్ష్యం, ప్రధాన లక్ష్యం అదే. గురువుని గౌరవించు, ఉపాధ్యాయుడిని పూజించు, విద్య దానంతట అదే వచ్చేస్తుంది. కొంచెం శుశ్రూష చేయి, గురువుని సేవించు. నీకు విద్య రాకపోతే నన్ను అడుగు అంటారు కొందరు. కాబట్టి గురువుని గౌరవించండి, గురువుని పెద్దలను గౌరవించండి, గురువుని ఆదర్శంగా తీసుకోండి. ఏ విధంగా ఈయన యొక్క ఇంత ప్రతిభ గల గురువు గారు నాకు దొరికారు అని ఆనందపడిపోవాలి. ఆనందపడి ఆయన మార్గంలోనే మనము నడిస్తే మనం కూడా ఉన్నత స్థానానికి వెడతామని ప్రతి ఒక్కరూ భావిస్తే అందరూ కూడా గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. ఇది తథ్యం. Happy Teachers Day.